Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే radish fry అయితే తయారు చేసి చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఫస్ట్ స్టవ్ వెలిగించేసి ఒక కడాయి పెట్టుకోండి. అందులో ముల్లంగి ముక్కలు వేసుకోవాలి. ముల్లంగి ముక్కలకి సరిపడా కొద్దిగా కల్లుప్పు. ముల్లంగి ముక్కలు అనేది మీకు నచ్చినంత సైజులో అయితే కట్ చేసుకోవచ్చు. మా అత్త అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసింది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల మనం వేసే పప్పుల పొడి బాగా అంటుకొని తినేటప్పుడు టేస్టీగా రాడిష్ పీసులు అనేది బాగుంటాయి. అందులో చిటికెడంత పసుపు వేసేసి రాడిష్ ముక్కలన్నీ మునిగేంత వరకు నీళ్ళు వేసుకోవాలి. మూత పెట్టేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. మనకి ముల్లంగి ముక్కలు చాలా తొందరగానే ఉడికిపోతాయి, ఎక్కువ టైం ఏం పట్టదు. ఇప్పుడు మూత తీసేసి అయితే చూపిస్తుంది. ముల్లంగి ముక్కలు అయితే ఉడికిపోయాయి. స్టవ్ అయితే ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. నీళ్ళు ఏమి లేకుండా చూసుకోవాలి. చూస్తున్నారు కదా, చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయి. ఇవి చల్లార్చుకోవాలండి. చల్లారిన తర్వాత స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకోండి. అందులో మనం తీసుకున్న ముల్లంగి ముక్కలను బట్టి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇందులో ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదండి. ఒక గరిటె అయితే వేసింది. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు కంపల్సరీగా చిటపటలాడాలి, అప్పుడే మనకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది. ఫ్రై ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కరివేపాకు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది ఒక మీడియం సైజు అయితే 2 ఉల్లిపాయల వరకు వేసింది. ఉల్లిపాయలు వేయడం వల్ల ఫ్రై కూడా చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ అయితే వచ్చేసాయి కదా. ఇప్పుడు మనం చల్లార్చి పెట్టుకున్న రాడిష్ ముక్కల్ని కూడా వేసేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి లో ఫ్లేమ్లోనే. ఫ్లేమ్ అనేది ఎక్కువ పెట్టారంటే తొందరగా మాడిపోతాయి. క్వాంటిటీని బట్టి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా వేగి ముల్లంగి ఫ్లేవర్ అనేది రాకుండా మంచి సువాసన అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ కలర్ వచ్చేంత వరకు కంపల్సరీగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మీకు ముల్లంగి ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పప్పుల పొడి వేసుకోవాలి. నేను తిరుపతి సైడు దొరికే పప్పుల పొడి అనేసి అయితే అప్లోడ్ చేస్తున్నాను, నా ఛానల్లో ఉంది. ఒకసారి చెక్ చేసి అయితే చూసి ఆ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. పప్పుల పొడి వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సైడ్ డిష్గా చాలా బాగుంటుందండి. మీరు ఈ విధంగా ఎప్పుడు మీ ఇంట్లో ట్రై చేయకండి, తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, బాగుంటుంది. Thanks for watching.